రాముడు మాట్లాడితే అది శాస్త్రం అవుతుంది. అందుకే రాముడు ఎక్కడ ఏ పని చేయనివ్వండి అది ధర్మం. ఎందుకని అంటే ఆయన వేదాన్ని పాటిస్తాడు. అందుకే ramayanam వేదోపబృంహణమైంది. మళ్ళీ అలా మాట్లాడగలిగినటువంటి ప్రజ్ఞాశాలి స్వామి హనుమ. అసలు ఆయన ఏ సందర్భంలో ఏ మాట మాట్లాడతారో ఆ మాట బట్టి నిరుత్సాహంలో ఉన్న వాళ్ళకి కూడా ఉత్సాహం పుట్టుకొచ్చేస్తుందంతే. అలా మాట్లాడగలరు ఆయన. నేను మీకు కొన్ని సందర్భాలు ప్రస్తావించి చూపిస్తాను శ్రీరామాయణంలోంచి. కర్తవ్యత నిష్ఠతో మాట్లాడిన ఒక సందర్భాన్ని మీకు మనవి చేశాను. దక్షిణ దిక్కుకి వెళ్ళి లంకాపట్టణంలో సీతమ్మ జాడ కనిపెట్టడం కోసం బయలుదేరినటువంటి వానరుల యొక్క సమూహంలో కొన్ని లక్షల మంది ఉత్తర తీరంలో ఉండిపోయారు. ఎందుకని? సంపాతి చెప్పాడు, లంకలో ఉంది సీతమ్మ జాడ కనిపెట్టండి అన్నాడు. ఎగురుకుంటూ సంతోషపడిపోతూ వెళ్ళిపోయారు సముద్రపు ఒడ్డు వరకు. అత్యుత్సాహం ఉన్న వాళ్ళ జీవితాలు అలా ఉంటాయి. కానీ తీరా సముద్రం వంక చూశారు, దాని అలలు, ఆ కెరటాలు, అందులో ఉండేటటువంటి పాములు, అందులో ఉన్న రాక్షసులు, మొసళ్ళు, తిమివక్రజుషా కూర్మాహ దృశ్యంతి వివృతాస్తధాహ అంటారు మహర్షి. బ్రహ్మాండమైనటువంటి ఉగ్రప్రాణులు, వీటన్నిటినీ చూసి చతికిలు పడిపోయారు సముద్రపు ఒడ్డున. కానీ అందరూ చతికిల పడిపోయిన తరువాత జాంబవంతుడు గుర్తు చేస్తే తన శక్తి తనకి జ్ఞాపకం వచ్చినటువంటి హనుమ తాను ఒక్కరూ లంకకి వెళ్ళిపోవడం కాదు, వెళ్ళిపోయేటప్పుడు తాను తిరిగి వచ్చే వరకు వీళ్ళందరి బుర్రలో మళ్ళీ ఇంకో ఆలోచన రాకుండా అంత సంతోషంతో వీళ్ళు నమ్మకంతో ఎదురు చూడాలి. అందుకే ఎంత వాళ్ళకి నమ్మకం కలిగేటట్టు మాట్లాడతారంటే, నేను ఇదిగో ఈ మహేంద్ర పర్వతం మించి బయలుదేరుతున్నాను, కాంచన లంకని చేరుకుంటాను. ఆ లంకని చేరుకుంటానన్న మాట ఏదో సాధారణంగా చెప్పిన మాటలా ఉండదు, అది ఆయన భక్తికి పరాకాష్ఠగా ఉంటుంది. వినేటటువంటి వాడికి విశ్వాసం కల్పిస్తుంది, మనం బ్రతకచ్చు, హనుమ సాధిస్తారు కార్యాన్నని. యథారాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ గచ్చేతత్తద్గమిష్యామి లంకాం రావణపాలితాం నహి ద్రక్ష్యామి యది లంకాయాం జనకాత్మజాం అనేనైవ హి వేగేన గమిష్యామి సురాలయం బద్ధ్వా రాక్షసరాజేన మానయిష్యామి రావణం సర్వదా కృతకార్యోహ మేష్వామి సహసీతయా అంటారు. అబ్బా, అసలు ఆ శ్లోకంలో హనుమ యొక్క పౌరుషం, ధృతి, పట్టుదల, కార్యాన్ని నేను సాధించగలను, ఇది ఆవిష్కృతమవుతూ ఉంటుంది ఆయనలో. అందుకే ఆయన అన్నారు, ఇంత గొప్పవాడివి అని జాంబవంతుడు పొగిడాడు. ఇది నా గొప్పతనం, నేను దాటుతున్నాను సముద్రాన్ని అని ఆయన అనరు. ఆయన సముద్రాన్ని దాటే ముందు అంటారు, రామచంద్రమూర్తి తన బంగారు కోదండాన్ని చేతితో పట్టుకుని దాని వింటినారిని ఆకర్ణాంతము లాగి టంకారం చేసి అక్షయబాణ తూణీరంలోంచి బాణాన్ని తీసి వింటినారికి తొడిగి విడిచిపెట్టినటువంటి బాణం రాముని యొక్క శక్తి బాణంలోకి ప్రవేశించినప్పుడు లక్ష్యం మీద పడే వరకు ఎలా వెళ్ళిపోతుందో అలా కాంచన లంకకి వెళ్ళిపోతున్నాను. నా శక్తి కాదు, రామబాణం శక్తి రాముడిది. నా శక్తి కాదు, నా శక్తి రాముడి యొక్క అనుగ్రహం, అందుకని వెడుతున్నాను. యథా రాఘవ నిర్ముక్త శరశసన విక్రమ గచ్చేతత్తద్గమిష్యామి లంకాం రావణపాలితాం నహి ద్రక్ష్యామి యది లంకాయాం జనకాత్మజాం అనేనైవ హి వేగేన గమిష్యామి సురాలయం. ఒకవేళ నేను లంకాపట్టణానికి వెళ్ళి వెతికినప్పుడు రావణపాలితి అయినటువంటి లంకాపట్టణంలో నాకు సీతమ్మ తల్లి యొక్క జాడ కనిపెట్టలేకపోతే, దొరకకపోతే అక్కడతో ఆగను. గమిష్యామి సురాలయం, అక్కడి నుంచే స్వర్గలోకానికి వెడతాను. స్వర్గలోకమంతా వెతికేస్తాను. ఒకవేళ స్వర్గలోకంలో కూడా సీతమ్మ జాడ కనిపెడకపోతే మళ్ళీ వెనక్కొచ్చి ఈ భుజాదండానికి పది తలల రావణుడు ఒక పురుగు, మర్దించేస్తాను, బంధించి తీసుకొచ్చి ప్రస్రవణ పర్వత శిఖరముల మీద కూర్చున్న రామచంద్రమూర్తి పాదారవిందముల యందు సమర్పించి కృతకృత్యుడనవుతాను. మీరు భయపడకండి, బయలుదేరుతున్నాను అన్నాడు. క్రింద చూస్తున్నటువంటి వానరులందరూ రెండు చేతులెత్తి జయ జయధ్వానాలు చేసి నమస్కారం చేస్తూ నిలబడిపోయారు. ఎంత విశ్వాసం పాదుకొలిపారు ఇప్పుడు. అది నాయకత్వం అంటే. ఒక వ్యక్తి బయలుదేరుతున్నాడు అంటే ఆయన మాటల మీద విశ్వాసం అలా నిలబడాలి కింద వాళ్ళకి. వాళ్ళందరూ బ్రతికున్నారు అంటే హనుమ కార్యాన్ని సాధించి తీరుతారు. అలా మాట్లాడతారు మహానుభావుడు. తనని నమ్ముకున్నటువంటి వానర సైన్యంలో విశ్వాసాన్ని పాదుకొలపవలసి వస్తే ఆయన మాట తీరు అలా ఉంటుంది. అదే హనుమ ఆకాశ మార్గంలో వెళ్ళిపోతున్నారు, విశేషమైనటువంటి వేగం. గతిర్వేగశ్చ తేజశ్చ లాఘవంచ మహాకపేహే అంటాడు పంపించేటప్పుడు సుగ్రీవుడు. అంత వేగంతో వెడుతున్నారు. ఆ వెడుతున్నప్పుడు మైనాకుడు అకస్మాత్తుగా సముద్రంలోంచి పైకి లేచాడు. వాల్మీకి మహర్షి అన్నారు ramayanam లో, దర్శయామాస శృంగాణి సాగరేణ నియోజిత శాతకుంభమయీ శృంగై సకిన్నర మహోరగై అన్నారు. అవి మామూలు శిఖరాలు కావు, బంగారు శిఖరాలు. అది ఎప్పుడు బయటికి వచ్చాయి? అప్పుడే సూర్యోదయం అవుతోంది. హనుమ నీడని బట్టి పొద్దున్న లంఘనం చేశారు. ఆయన ఉదయం వేళ లంఘనం చేస్తుంటే ఈ బంగారు శిఖరాలు సముద్రంలోంచి పైకి తేలాయి. అవతల బాలసూర్యుడి కిరణాలు ఈ బంగారు శిఖరాల మీద పడుతున్నాయి. ఎంత పచ్చటి కాంతి పైకి చిమ్ముతుంది. అంత గొప్పవాడు కదా, ఏ మామూలు ఐశ్వర్యం కాదు. మైనాకుడంటే పర్వతమే బంగారు శిఖరాలతో ఉంటుంది. అంత గొప్పవాడు పైకొచ్చాడు. వచ్చి ఏమడిగాడు?
నాయనా హనుమా, నీకు నేను ఉపకారం చెయ్యాలనుకుంటున్నాను. కృతీచ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతన సోయం తత్ ప్రతికారార్థీ తత్వం సమ్మానమర్హతి అతిథిక్కిల పూజార్హ ప్రకృతోపి విజానత. ఉపకారం చేసిన వాడికి ప్రత్యుపకారం చెయ్యాలి. ఏష ధర్మ సనాతన, ఎంత పెద్ద మాట. sanatana dharmamlo అంతర్లీనమైన సిద్ధాంతం. ఒకనాడు నీ తండ్రి వాయువు ఉపకారం చేశాడు నాకు, ఇప్పుడు ఆత్మావై పుత్రనామాసి, ఆ తండ్రికి కొడుకువి నువ్వు, నీకు నేను ఉపకారం చెయ్యాలి. రామకార్యం మీద నిరాధారమైన ఆకాశంలో వెడుతున్నావు, నీలాంటి అతిథి నాకెక్కడ దొరుకుతాడు? సామాన్యుడు అతిథిగా వస్తేనే ఈశ్వర స్వరూపం. అతిథి కిల పూజార్హ ప్రకృతోపి విజానత, నీలాంటి పూజనీయుడు అతిథిగా లభిస్తాడా? నిపత్య మమ శృంగేషు విశ్రమస్వ యథాసుఖం. ఏది కాసేపు నా పర్వత శిఖరముల మీద దిగు, ఇది ఆయన ఉద్దేశ్యం. అన్ని బంగారు పర్వత శిఖరాలు, అన్ని చెట్లు, తేనెపట్లు, పండిపోయినటువంటి పళ్ళు, వాటిలోంచి కారిపోతున్నటువంటి రసధారలు, ఇవి చూస్తే వానర శరీరంతో ఉన్న హనుమ ఒక్కసారి దిగుతారు కదా, నాలుగు పళ్ళు తిని విశ్రాంతి తీసుకుని వెడతారు. అటువంటి మహానుభావుడికి ఉపకారం చేయడం కన్నా ఏం కావాలి? కానీ హనుమ మధ్యే లవణతో యస్య విఘ్నోయమితి నిశ్చయ. ఉప్పు సముద్రంలోంచి ఏమిటి, బంగారు శిఖరాలు పైకి రావడం ఏమిటి? ఇది నా సాధనకి, నేను వెళ్ళవలసిన లక్ష్యానికి, సీతాన్వేషణకి ప్రతిబంధకం. ఉరసాపాతయామాస జీమూతమివ మారుత, వక్షస్థలంలో కొడితే చూర్ణమై పడిపోయాయి పర్వత శిఖరాలు. ఆయన ఆగలేదు. నువ్వు ఒక లక్ష్యం మీద వెడుతున్నప్పుడు అది ఎంత గొప్పదైనా సరే ఆగడానికి వీల్లేదు. కాబట్టి వక్షస్థలంతో కొట్టి బంగారు శిఖరాల్ని చూర్ణం చేసి ముందుకెళ్ళిపోతున్నారు. మనుష్య రూపాన్ని ధరించాడు మైనాకుడు. లేచి వచ్చి ప్రార్థన చేశాడు. మహానుభావ, నా శిఖరములను చూర్ణం చేశావు, మంచిదే. ఒక్కసారి ఆగు, ఆగి రెండు పళ్ళు తీసుకో, తీసుకుని బయలుదేరు. అవతలవాడు వచ్చినవాడు పరమ భక్తితో ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు కూడా తన స్నేహితులతో ఎలా మాట్లాడారో అలా మాట్లాడకూడదు. అలాగని స్థిమితంగా ఆగి కాసేపు మాట్లాడి వెళ్ళకూడదు. తాను వెళ్ళిపోతూ మాట్లాడాలి. కానీ తను నడిచి వెళ్ళిపోతూ మాట్లాడినా అది విన్నవాడికి తృప్తినివ్వాలి. ఎప్పుడెప్పుడు ఎలా మాట్లాడాలో, మాట్లాడేటప్పుడు కంఠంలో వ్యగ్రత ఎలా ఉండాలో, ఏ స్థాయిలో మాట్లాడాలో, మాటలు ఎంత పొందికగా ఉండాలో, ఎంత తక్కెట్లో తూచి మాట్లాడాలో హనుమని ఉపాసన చేస్తే వస్తుంది.